హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel fun time with Kittu. ఈరోజు అయితే నేను ఏం చేస్తున్నానో చూసారు కదా, రేషన్లో అయితే అన్నం వేసుకొచ్చుకున్నాను. ఎందుకు రేషన్లో వేసుకొచ్చుకున్నానా అని ఆశ్చర్యపోతున్నారా? అయితే రేషన్లో అయితే నిన్న పచ్చడి పట్టాను. ఏంటంటే ములక్కాయ పచ్చడి ఒకటి పట్టాను, రొయ్యలు పచ్చడి ఒకటి పట్టాను. ఇక ములక్కాయ పచ్చడి దాంట్లో అయితే కొంచెం వేడి వేడి అన్నం, ఆ పచ్చడి, పప్పు పప్పు టమాటా కూర వండాను మార్నింగే. అది వేసుకుని కొన్ని రొయ్యలు ఎట్టు పెట్టాను, దాన్ని పకోడీ అయితే చేసుకున్నాను నాకు వచ్చిన స్టైల్లో. అయితే వేసుకుని దాంట్లో కలుపుకుని పప్పు అను ఆ పచ్చడితో తింటుంటే ఉంది. చూశారు కదా రొయ్యి ఎలా ఏగిందో పకోడీ, చాలా టేస్ట్ ఉందబ్బా, అదిరిపోయింది. నాకులాగా పచ్చడి కలిపి ఆ పచ్చడి రేషన్లో వేసుకుని తినే అలవాటు ఉందా? నాకు నేను నాకు ఆ వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అయితే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్, మళ్ళీ తినాలి అన్న అలా అనిపిస్తుంది, అలా ఉంది. చూశారు కదా, పెద్ద పెద్ద ముద్దలు పెట్టుకుంటున్నాను పచ్చడి ముద్దలు. నాకు ఎందుకో పచ్చడి తిన్నానంటే వెంటనే ఎక్కుళ్ళు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. మీకు కూడా అలానే ఎక్కుళ్ళు వస్తాయా? వస్తే కామెంట్ చేయండి. అయితే పప్పు టమాటా కూర, ఆ పచ్చడి పచ్చడి అయితే నేను వేసుకోలేదు, మాగితే ఇంకా బాగుండిద్ది కదా, దానికంటే అన్నం పచ్చడి ముక్కలు మాగినప్పుడు బాగుండిద్ది. మాగిన తర్వాత కూడా ఒకసారి వేసుకుని వీడియో షార్ట్ వీడియో పెడతాను చూడండి ఫ్రెండ్స్. ఒక అది ఎక్కుళ్ళు అయితే అసలు బాగా వచ్చేస్తున్నాయి. వాటర్ ఎక్కడ ఉన్నాయి అని చూసుకుంటున్నాను, కానీ నాకు ఎందుకో కానీ అన్నం మొత్తం తినే వరకు కూడా వాటర్ తాగే అలవాటు లేదు నాకు, తాగను కూడా తాగను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే కదా ఛానల్ గ్రో అవుతుంది. ప్లీజ్ అయితే ఛానల్ పెట్టయితే వన్ మంత్ అవుతుంది. వన్ మంత్కి వన్ ఫార్టీ నైన్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. మీరు సపోర్ట్ చేస్తే నేను ముందుకు దూసుకెళ్తాను. ప్లీజ్ మీ సపోర్ట్ కోసమే వెయిట్ చేస్తున్నాను. వీడియో అయితే చూసేటప్పుడు అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వకుండా అయితే వెళ్ళకండి, ఓకేనా? వీడియో అయితే నేను చేసే వీడియోలు మీకు నచ్చుతున్నాయి నచ్చుతాయి అని అనుకుంటున్నాను. ప్లీజ్ చూసి మీరు ఎంకరేజ్ చేసినట్లయితే ముందుకైతే నేను వెళ్ళగలుగుతాను ఫ్రెండ్స్. పిల్లలు అయితే పడుకుని నిద్రపోయారు, అందుకనే అలా తింటున్నాను. ఎందుకు అంత పెద్ద పెద్ద ముద్దలు పెట్టుకుని తింటున్నాను అనుకుంటున్నారా? చూసారు కదా, వాడి కాళ్ళు కనపడుతున్నాయి అక్కడ మంచం మీద. వాడు కానీ లెగిసాడంటే ఇక నాకు అన్నం తినే ఇది ఉండదు, ఇంకా వాడిని ఆడెత్తమే సరిపోయిద్ది, వాడు అన్నం కూడా తినేడు. తెలుసు కదా, పిల్లలు అన్నం తినేటప్పుడే, తల్లి అన్నం తినేటప్పుడే పిల్లలు ఏడుస్తారంటారు కదా, అలా.
అయితే ఇక ఎర్రగా కలుపుకుని తినాలనుకుంటున్నాను. మా ఆయన అయితే ఆ పచ్చళ్ళు తింటే ఊరుకోడు, అందుకే పప్పు వేసుకుని తింటున్నాను. ఎందుకంటే వేడి ఎక్కువైపోయిద్ది అని తిన్నీడు ఎక్కువ పచ్చళ్ళు వేసుకుని. సస్తావు సస్తావు అంటాడు నా వెనకమాలే. ఈ పచ్చళ్ళు ఎక్కువ తిన్నావంటే చస్తావు చస్తావు అని అరుస్తూనే ఉంటాడు. అలా ఉంది ఫ్రెండ్స్, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా పప్పు మామిడికాయ అయితే ఇంకా అదిరిపోయేది. టయానికి ఇక పప్పు టమాటాలే ఉన్నాయి కాబట్టి పప్పు టమాటాలు వేసేసాను. మామిడికాయలు తినటానికి కూడా ఇప్పుడు చూసారు కదా, పురుగులు ఎక్కువ ఉంటున్నాయి మామిడికాయల్లో. ఏది మంచిగా ఉందో ఏది చెడ్డగా ఉందో కూడా తెలియట్లేదు. కాయ చూడడానికి పైకైతే నున్నగా కనపడుతుంది, లోపల చూస్తే పురుగులు ఉంటున్నాయి. మీకు ఒకటి తెలుసా ఫ్రెండ్స్, మొన్న అయితే చెట్టు దగ్గర నుంచి తీసుకొచ్చింది మా చిన్నమ్మ అయితే కాయలు. ఎన్ని కాయలు తీసుకొచ్చిందంటే మొత్తం ఐదు వందల రూపాయలకి కాయలు తీసుకొచ్చింది. వచ్చినాయి చాలా కాయలు వచ్చినాయి, పాతి కాయలు ముప్పై కాయలు వచ్చినట్లు ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్ కాయలు అయితే పచ్చిగా ఉండి నిగనిగలాడుతున్నాయి. అప్పుడే కొత్తగానే చెట్టు నుంచి కోసి వత్తగానే ఇంటికి కోసాను నేను పాప తినిద్దని. అసలు ఫ్రెండ్స్ అసలు దాంట్లో ఉన్న పురుగులు ఎలా వచ్చినాయి అంటే పురుగులు అమ్మో అసలు ఆ మామిడికాయ అంటుకోకూడదు అనిపించింది, అట్టా వచ్చింది. అసలు మామిడికాయ అంటే అసలు అంటుకో, కానీ సీజన్ ఫ్రూట్ కదా, సీజన్ ఈ సీజన్లోనే దొరికింది. తర్వాత మళ్ళీ వచ్చే ఏడు ఈ సీజన్ వచ్చేదాకా ఎదురు చూడాలి. ఏం మందులు వాడటం వల్ల మరి వర్షాలు పడటం వల్ల ఎట్టనో తెలియదు కానీ కాయ బాగుంటుంది నిగనిగలాడితే, కానీ కాయ లోపల అంత పురుగే ఉంటుంది. చూశారు కదా, అన్నం అయితే తినేసేసాను ఫ్రెండ్స్. ఇంకొంచెం ఉంది. నాకైతే నాకు చివరి దాకా అన్నం అయిపోయేదాకా కూడా మంచిలు తాగే అలవాటు లేదు ఫ్రెండ్స్. నేనైతే మంచిలు తాగకుండానే మొత్తం వేసాను. ఎక్కుళ్ళు వస్తున్నాయి, పొట్ట కూడా బాగా నిండిపోయింది. పొద్దు పొద్దున్నేనే ఇది ఎనిమిదిన్నర ఆ టయానికే వేడి వేడి అన్నం వేసేసుకుని తినేసేసాను. మీకు మార్నింగ్ ఉదయాన్నే అన్నం తినే అలవాటు ఉందా? నేనైతే అన్నం ఉంటే అన్నం తినేసేస్తాను, లేకపోతే టిఫిన్ ఉంటే తిని టిఫిన్ తినేస్తాను. మా స్కూల్కి వెళ్ళే టైంలో నేను ఫస్ట్ క్లాస్ యూకేజీ ఆ టైంలో అయితే మా నానమ్మ అయితే పొద్దున్నే మజ్జిగల సద్దన్నం వేసి అట్టి పెట్టేది రేత్రిపూట. పొద్దున్నే మా అన్న వాళ్ళ అందరిని కూర్చోబెట్టి వరుసగా ముద్దలు పెడతా ఉండేది. ఈ రేషన్ అన్నం కూడా చూస్తుంటే నాకు అట్టా అనిపిస్తుంది, రేషన్లో వేస్తే అంటే. అప్పుడు కూడా మా చిన్నప్పుడు మా నాన్నమ్మ ఇట్టానే చేసేది. ఆ వరుసనే మా బావాళ్ళందరిని కూర్చోబెట్టి తలా ఒక ముద్ద పెడతా ఉండేది, తినేవాళ్ళం. ఆ చిన్ననాటి జ్ఞాపకాలు ఎప్పుడు మర్చిపోలేం కదా, అవి అయితే నాకు బాగా గుర్తుకొస్తాయి ఈ వీడియో చూస్తుంటే. అలానే కూర్చోబెట్టి పెట్టేది. మళ్ళీ ఎప్పుడు చిన్నవాళ్ళం అయిపోతామా అనిపిస్తుంది. చిన్నోళ్ళు అయిపోతే చాలా బాగుండు జీవితం అనిపిస్తుంది అప్పుడప్పుడే కదా. మీ లైఫ్లో కూడా ఎట్లా మీ నాన్నమ్మ ఇట్లా కూర్చోబెట్టి పెట్టేదా చెప్పండి, కామెంట్ చేయండి. మేము పిల్లలం ఐదుగురు ఉండేవాళ్ళం. మా ఐదుగురిని కూడా మా నాన్నమ్మ కూర్చోబెట్టి ఇట్లా పెట్టేది. అవన్నీ తీపి జ్ఞాపకాలు అనుకోవటమే.
నేనైతే రొయ్యల పచ్చడి పట్టడం అయితే సెకండ్ టైం ఫ్రెండ్స్. ఎందుకంటే నేను మా ఆయన అందరం కలిసి అయితే మా ఆయన జాబ్ చేసే ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాం కాబట్టి పచ్చళ్ళు అన్నీ పట్టుకుంటున్నాను. ఆవకాయ అయితే పడదాం అనుకున్నాను కానీ ఇప్పుడైతే ఆవకాయ దొరకట్లేదు, అందుబాటులో అయితే లేదు. ఇక అందుకని మా చెట్టు ములక్కాయలు అయితే పచ్చడి చేసుకున్నాం. పచ్చడి వీడియో కూడా కావాలనుకుంటే కామెంట్ చేసేయండి, పచ్చడి వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. రొయ్యల పచ్చడి వీడియో కావాలన్నా రొయ్యల పచ్చడి వీడియో అప్లోడ్ చేస్తాను. ఎలా చేయాలి ఏంటి అని ప్రాసెస్ కూడా చెప్తాను మీకు, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే అయిపోవచ్చింది అన్నం. పొట్ట అయితే అప్పటికే బిర్రైపోయింది. అదైతే గిన్నె అయితే ఖాళీ అయితే చేసేసాను. అదైతే రొయ్యలు పకోడీ వేసుకున్నా కదా, అదే ఉంది. గొంతు పట్టేసింది ఫ్రెండ్స్, అందుకే చూస్తున్నాను మంచిలు ఏడైనా దొరుకుతాయా అని. చూశారు కదా, అక్కడైతే మంచిది ఉంది. ఇక అక్కడ పాక్కుంటా వెళ్ళి ఆ మంచీలు అయితే తెచ్చేసేసాను. అన్నం తిన్న తర్వాత లెగివాలంటే చాలా కష్టంగా ఉండిద్ది, ఎందుకంటే ఇద్దరు పిల్లలు పుట్టారు, ఇప్పుడు బాగా ఇదైపోయింది కదా. అయితే వాటర్ అయితే తాగేసేస్తున్నాను ఫ్రెండ్స్, అయితే అయిపోయింది.
ఇప్పుడే
ప్లీజ్ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Okay, bye bye.
పెరుగు అన్నం పెట్టు.